హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి, ఈ రోజు అంటే ఈ రోజే కాదు, మనం కొన్ని కొన్ని ఈ ఆకులు, ఇప్పుడు ఈ మునగాకు దేనికి పనికి వస్తుందా, ఈ కొమ్మలు దేనికి పనికి వస్తాయా, దీని కాయలు దేనికి పనికి వస్తాయా, దీని ఆకు దేనికి పనికి వస్తుందా అనేటి ఎన్నో ఉంటాయి అన్నమాట. మనకి చెప్పుకుంటా పోతూ ఉంటే అలాంటి ఈ వ్లాగ్ అన్నమాట ఈరోజు. ఇప్పుడు ఇది ఆయుర్వేదంకి పనిచేస్తుందా అని చెప్పని ఇలాంటి చిట్కాలు ఉంటాయి. ఇలాంటి చిట్కాలు నాకు తెలిసినవి ఒకటి రెండు చెప్తా, అంతేగాని కొరవి మీకేమన్నా తెలుసుంటే నాకు తెలియజేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చి ఏంటంటే, వావిలాకు ఎందుకు పని చేస్తుందా, అది దేనికి ఉపయోగిస్తుందా, దాన్ని ఎలా చేస్తారా అనేది ఈరోజు చెప్తాను. ఆ మొక్క గురించి నాకు తెలిసినట్టే చెప్తా, అంతేగాని దానికి ఇంకా ఏమన్నా ఉంటే మీకు తెలిసినట్టు మీరు తెలియజేయచ్చు. కొంతమందికి కొన్ని తెలిసి ఉంటాయి అన్నమాట. ఆ తెలిసినట్టు వాళ్ళు చెప్తారు. అలాగా నాకు తెలిసిందే నేను చెప్తాను. ఈరోజైతే ఆ వావిలాకు మొక్క గురించి, ఆ వావిలాకు చెట్టు కాడ చూపిస్తాను, చూసేద్దాం రండి. ఆ చెట్టు ఎందుకులే అని అనుకోకూడదు. ఆ చెట్టు ఏడన్నా కనిపించినా కూడా ఒక కొమ్మ కానీ వేసారనుకో, కొమ్మ మలిచిపోద్ది అప్పటికప్పటికి. అది నీళ్ళు కానీ పోస్తా ఉంటే మలిచిపోద్ది. నేను కొమ్మ వేసింది నేను తెచ్చా ఒక దగ్గర నుంచి. అలాగనే అలాంటి చెట్టు మీకు ఎక్కడైనా తిరిగినప్పుడు ప్రాంతాలలో తెచ్చి ఇంటి దగ్గర వేసుకుంటే దాంట్లో ఉపయోగాలు కొన్ని తెలిసినప్పుడు దాంతో చేసుకోవచ్చు అనమాట. సరే, ఇంక ఎందుకు మాటలతో చెప్పడం నాకు ఇష్టం లేదు, చెట్టునే చూపిస్తారండి. ఇదే నేను చెప్పిన చెట్టు. ఆకు చూడండి, వాయిలాకు. వాయిలాకు అంటే ఇదేనమాట. ఆకు వాడిపోయింది. సరే, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఆకు బాగా నీళ్ళల్లో, ఏడు నీళ్ళల్లో బాగా తెరలు కాసుకొని కాస్తే ఈ ఆకు రసం అనేది నీళ్ళల్లోకి దిగిపోతుంది. ఈ ఆకు రసం బాగా దిగినప్పుడు అప్పుడు మనకి ఆ ఒళ్ళు నొప్పులున్నా, కాళ్ళు నొప్పులున్నా,
ఆ ఆకుతో పాటు మూడు ఆకులు కలపాలి.
ఈ ఆకుతో పాటు మూడు ఆకులు, మూడు ఆకులు. ఒకటి జామాయిలాకు, ఇంకొకటి వచ్చి
యాపాకు,
యాపాకు, అవి కలుపుకొని అన్నీ కలుపుకోవాలా.
వాయిలాకు, పసుపు అన్నీ వేసి తెరలు కాసుకొని ఆ సారం బాగా దిగాలన్నమాట నీళ్ళల్లోకి. దిగి అప్పుడు తట్టించుకొని రెండు మూడు బకెట్లకి అప్పుడు స్నానం చేయాలన్నమాట.
అప్పుడు స్నానం చేయాలి. సరే, ఇప్పుడు ఈ ఆకు తలకు కట్టుకోవాలా అని చెప్పాను కదా దినా.
అప్పుడు దీన్ని ఎట్ట కట్టుకుంటారు? ఇది ఒక ఆకు అయిపోయినా. ఇప్పుడు ఆముదపాకు అయితే పెద్ద ఆకు అయితే ఎడల్పుగా ఉంటుంది, ఆ తలకాయ మీద పెట్టేస్తారు ఆకు. నేను ఇప్పుడు దీనికి పెట్టినప్పుడు అర్థం అయి ఉంటుంది, ఈ ఆకు ఎట్ట కట్టుకునేది. నేను ఇటు పెట్టినప్పుడు అర్థం అయిపోయి ఉంటుంది. సరే, ఇప్పుడు అనుకుంటారు ఈ ఆకు చిన్న ఆకు అయిపోయినా, ఈ ఆకు చిన్నది అయిపోయినాయి, ఇక్కడ గిల్లుకుంటాం, ఇటు గిల్లితే ఇంక దీన్ని ఎట్ట కట్టుకుంటాం, ఇంకొక ఆకు పెడితే పడిపోద్ది, జారిపోతుంది. దీని ట్రిక్ ఎలా అని అనుకుంటుంటారేమో. అలా కాదు, దీని ఈ ఆకంతా దూసుకోవాలా. దూసుకొని ఒక తెల్లటి గుడ్డలోకి వేసుకొని, ఆ తెల్లటి గుడ్డలో దాన్ని ఇటు పెట్టేసుకొని, దానిపైన రెండు కొమ్మలు ఇటు పెట్టేసి, తెల్లటి గుడ్డ పైన రెండు కొమ్మలు, ఆ గుడ్డను ఆమని లేపి టప్పున పెట్టి పెట్టి కతక్కన కట్టేసుకొని, గాలి బాకోకుండా కానీ కట్టేసుకుంటే, దేనికి తలకు కట్టుకునేది? తలనొప్పి, తలనొప్పి, తలకాయ భారంగా ఉంది, తలకాయ నొప్పి, ఆ లోపల ఒకరు మీద అటు ఇటు నొప్పి, ఈ పక్క ఇట్లాగను ఈ పక్క ఇట్లాగను ఉంటుంది. అలాంటి సందర్భాలలో ఈ ఆకుని కట్టుకొని ఒక రెండు సేపటి కానీ విశ్రాంతి తీసుకుంటే, అటు ఇటు కదలుకోకుండా కాముగా కానీ పడుకొని కానీ ఉంటే, అలాంటప్పుడు ఈ ఆకు అనేది తగ్గిస్తుంది అనమాట ఈ ఆకు. అందుకని మేము అది పనిగా ప్రత్యేకంగా ఈ చెట్టు వేసుకున్నాం అనమాట. ఈ చెట్టు బాగా చూడండి,
అప్పుడప్పుడు నీళ్ళల్లో వేసుకొని కాసుకొని పోసుకుంటుంటే నీళ్ళు.
నీళ్ళల్లో వేసుకొని కాసుకుంటుంటే ఇప్పుడు దీని ఎట్టా
ఒళ్ళు నొప్పులుగా ఉన్నప్పుడు నీళ్ళల్లో వేసుకొని అప్పుడు కాసుకొని స్నానం చేయాలన్నమాట.
స్నానం చేస్తే అప్పుడు ఒళ్ళు నొప్పులు అనేది తగ్గుతాయి.
తగ్గుతాయి అన్నమాట. అంటే పెద్ద చెట్టుగా ఉన్నింది ఇది, అయితే నరికేసామన్నమాట.
అప్పుడు
గాలికి ఊగతా ఉండే కొమ్మలు వాలిపోయి ఉండే లోపల నరికేసాము. ఆ మొక్కకు వచ్చిన చిగుర్లు అన్నమాట, ఈ కొమ్మలు అన్నమాట. ఇవి
చిగుళ్ళు పైకల్లా ఎదిగిపోయింది.
ఎదిగిపోయింది, పెద్ద చెట్టు అయిపోయింది, నరికేసాం మొన్న వానకి.
వానకి నరికేసాం. అంటే వర్షం వచ్చిందనుకో
వాలిపోతున్నాయి, పెద్ద కొమ్మలు అయిపోయే లోపల
వాలిపోయేదను. అప్పుడు అవి ఆ రేకుల మీదకి అట్లా వాలిపోతాయి. అవి గోడ మాదిరిగా ఉండే ఊరికి ఆధారంగా రేకులు, ఆ రేకుల మీద వాలి ఈ గాలి దోలుతుంది కదా, చూపిస్తాను ఉన్నాను. ఇప్పుడు ఇటు పడుతున్నాయి, ఇటు పడేదను ఈ విధంగా రుద్దుకుంటున్నాయి ఈ రేకులు. అప్పుడు వానాగాలిలో ఇంట్లో చేరి ఉండేలేకే ఉరువురు రేకులు పడిపోయినారు నాయన, పదర పడర పడర అని చెప్పని ఇంట్లో నుంచి
ఎంతలా శబ్దం వస్తున్నాయి అయితే కొమ్మలు రాసుకునే లోపల.
కొమ్మలు రాసుకుని గడగడ డబ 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 రైలు బండి పోయినట్టు పోతా ఉండే అంతలా గాలి వానలో. అప్పుడు ఎవరన్నా చూసినా కాడి దేందబ్బా రైలు బండి అని చెప్పని
గోడ అయితే శబ్దం రాదు.
గోడ అయితే శబ్దం రాదు, రుద్దుకుంటా ఉంటుంది.
రేకులు కాబట్టి శబ్దం వచ్చేస్తుంది.
రేకులు రుద్దుకుంటున్నాయి, అందుకని కొమ్మలు కొట్టేసాం.
కొమ్మలు కొట్టేసారు.
కొమ్మలు కొట్టేసిన చెట్టు అట్టే ఉంటుంది. ఈ వాయిలాకులో
అది సన్న కొమ్మ గుచ్చినా కూడా మలిచిపోతుంది.
మలిచిపోద్ది. ఇలాంటి కొమ్మ అయినా.
ఈ కొమ్మ నేను గుచ్చింది.
ఏ కొమ్మ?
ఇదిగో ఈ కొమ్మ.
ఇది సన్నంగా ఉంది కదా కొమ్మ, ఇలాంటి కొమ్మ తెచ్చుకొని.
అంత మాత్రం ఉండింది కొమ్మ. వర్షం పడతానులా అప్పుడు గుచ్చేసిన, మలిచిపోయింది. మలవద్దు అనుకున్నా నేను.
ఇంత మాత్రం కొమ్మ అయినా అటు గుచ్చేసి నీళ్ళు కానీ పోస్తూ ఉంటే సప్పన మలిచిపోద్ది.
మలిచిపోయింది.
ఇది ఎక్కువ
మలిచిపోతుంది.
ఇది తొందరగా కూడా ఎదిగిపోతుంది.
తాగితేనే గమ్మ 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 వాసన వస్తుంది.
వాసన అయితే మంచి సువాసన వస్తుంది.
తలనొప్పిగా ఉన్నప్పుడు అట్ట కంతలకు గడ అట్ట పెట్టేసుకుంటా కానీ
ఆకు ఇప్పుడు
ఆ వాయువు అనేది లాగుతా ఉంటుంది జూ జూనని.
ఈ వాయువు నొప్పులు అనేటివి ఆడించి వస్తాయంటే మనకి మామూలుగా ఈ ఇట్లా కనిపించుకుంటారు ఇట్లా కతక్కన కంతల కాడ లాగుతుంటుంది నొప్పి. లాగినప్పుడు పనిచేస్తుంది అనమాట. ఇలాగా చూసారా, నేను ఎలా కరిపించేసాను. ఇది
కొబ్బరి నూనె రాసుకొని అప్పుడు కరిపించేసుకుంటే అప్పుడు లాగుతుంది అన్నమాట వాయువుని.
అంటే నేను చూపిస్తున్నాలే, చెప్తాను. ఇట్లా కరుచుకోపోతుంది దానికి. అదే గబ్బరి సౌరు అట్ట వేస్తే కరుచుకోపోతుంది. అంటే నేను ఇప్పుడు గబ్బరి సౌరు అవన్నీ తేలేదు, అవన్నీ లేకుండా చెప్తున్నా అంతే. ఇలాగ ఇలాగ చేసుకోవాలని. ఇప్పుడు కంతలలో లాగుతుంటుంది నొప్పి, అలాంటప్పుడు ఇది పనిచేస్తుంది అనమాట. ఒక జెండు బామ్ లాగా పనిచేస్తుంది.
చిట్కాలు అన్నమాట ఇవి.
చిట్కాలు, మంచి చిట్కాలు.
మనం తెలియక చేసుకోం కానీ అలా చెట్టు అన్నమాట ఇది.
ఇలాంటి చెట్లు ఎంతమంది వేసుకొని ఉండారో కామెంట్ చేయండి, వేసుకోండి వాళ్ళు. ఈ ఆకులో ఉండే రకాశం ఇది చెప్పేశాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను.
మనకు తెలిసిందైతే మనం చెప్పాము, ఇంకా ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు.
ఇంకా ఎన్ని ఉన్నాయో ఈ చెట్టు గురించి నాకు తెలియదు. నాకు తెలిసినట్టే నేను వాడినటి చేసినట్టే చెప్పిన, అంతేగాని నాకు తెలియనటి మటుకు నేను చెప్పలేదు. తెలియనటి అటు చెప్తాను, నేను చెప్పలేను. సరే అయితే ఈ రోజుకి ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.
బాయ్.